భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను చాలా చోట్ల గుర్తించడమే చాలా తక్కువ. అలాంటిది కొంతమంది అంటే ఇప్పుడు విశాఖలో ఉన్నారు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆటోమేటిక్గా తిరుగుబాటు ఎదురవుతుంది. అలాగే స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కార్మికులు ఒక నిరసన అయితే వ్యక్తం చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఇష్టం లేకపోతే స్టీల్ ప్లాంట్ కార్మికులు రిజైన్ చేసి వీఆర్ఎస్ తీసుకుని బయటికి వెళ్ళిపోవాలి అంటూ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని తాజాగా ఈ కార్మికులందరూ కూడా ప్రజా సంఘాలు జేఏసీ ఒక భారీ డిమాండ్ చేసింది, ఇమ్మీడియట్గా విష్ణుకుమార్ రాజు క్షమాపణ చెప్పాలి అంటూ. అంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో ఒక పక్క భారతీయ జనతా పార్టీ ఒక క్రెడిట్ను మూటకట్టుకుంది. ఏంటి, 11,000 కోట్ల రూపాయలు విడుదల చేసి స్టీల్ ప్లాంట్ను ఆదుకుంది అని. ఇదే టైంలో అదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే నోరు జారారు, కొన్ని వ్యాఖ్యలు చేశారు, దానికి క్షమాపణ చెప్పారు అంటే ఇది ఏదైనా ఎవరు మాట్లాడినా అల్టిమేట్గా బీజేపీకే దెబ్బ, భారతీయ జనతా పార్టీకే మచ్చ. అంటే ఇప్పుడు విష్ణుకుమార్ రాజు ఆ మచ్చ తీసుకొచ్చారా లేదంటే క్షమాపణ చెప్తారా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఆయన చెప్పింది ఏంటి, అప్పుడున్న వెర్షను ఒక రకంగా 40 ఏళ్ళు దాటిన వాళ్ళు కార్మికులు ఎవరైనా వీఆర్ఎస్ తీసుకోవచ్చు అనేది కూడా ఉంది అని దానికి సంబంధించి ఆయన కొంచెం ఘాటుగా మాట్లాడారు అనేది. ఏది ఏమైనా కార్మికులు అయితే ఒక పెద్ద డిమాండ్నే తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయన క్షమాపణ చెప్పాలని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా ఆసక్తికరమైన అంశం.